జై శ్రీరామ్ అందరికీ. ఈరోజు శ్రీరామ దీక్షలో మూడవ రోజు. గురువుగారి ఇంట్లో పూజా కార్యక్రమం అంతా పూర్తి చేసుకొని అలాగే ఆ చిలుకూరి బాలాజీ స్వామి వారి దర్శనం కూడా చేసుకోవడానికి భరత భరత స్వామీజీలు కూడా అందరం కలిసి ఆ స్వామివారి దర్శనం కొరకై వెళుతున్నాం. స్వామివారి దర్శనం కొరకు చాలామంది భక్త స్వాములు వచ్చారు.
మన స్లిప్ దొరుకుతుంది.
వారి వారి కోరికలు కోరుకుంటూ వారు ప్రదక్షిణలు చేస్తున్నారు. మా భరత భరత స్వామీజీలు కూడా మేము మా భరత భరత స్వాములు అందరం కలిసి ప్రదక్షిణాలు మొదలుపెట్టాం.
పట్టు నూట ఎనిమిది ఉంటాయి స్వామి అది.
మా భరత స్వాములలో కొంతమంది స్వాములు నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తామని చేస్తున్నారు. ఆలోపు మేము శివాలయం దర్శించుకొని వద్దామని వెళ్ళాం. శివాలయంలో మా భరత స్వాములకు మాకు చాలా బాగా దర్శనం జరిగింది.
కింది బాగా తీసిందా?
వెళ్దామా? ఇంకా చాలామంది రానంటున్నారు, ప్రదక్షిణ చేస్తున్నారు.
మేము మా దర్శనం పూర్తి చేసుకొని వచ్చాం. మా భరత స్వాములు ప్రదక్షిణలు పూర్తి చేస్తున్నారు. ఇంకా
నూట ఎనిమిదా? నూట ఎనిమిదా మీరందరూ? చాలా మనం కూడా
ప్రదక్షిణాలు చేసేలోపు అక్కడే ఉన్న ఆంజనేయ స్వామిని దర్శించుకుందామని వెళ్తున్నాం. మా భరత స్వాములు ముందుగా వెళ్ళి హనుమాన్ మందిరం చుట్టూ ప్రదక్షిణాలు
ఏమనలే స్వామి.
ఉన్నారు ఆశ్రమంలో.
చేస్తున్నారు. స్వామివారి మందిరం, ఆ హనుమంతుల స్వామివారి సుందరమైన రూపాన్ని దర్శించుకుందాం.
రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి చాయన.
స్వామివారిని దర్శించుకున్నాక అక్కడే ఉన్న ఆ మొదటి శివాలయం కాకుండా ఇంకో రెండవ శివాలయం కూడా ఉందని ఆత్మారాం మహారాజ్ స్వామివారు స్వాములందరినీ వెంటబెట్టుకొని మరి భారత భారత స్వాములకు దర్శనం కలిగింపజేశారు స్వామివారు.
సురేష్.
महाकालम् ओङ्कारं अमलेश्वरम्। ॐ नमः शिवाय।
అన్ని గుడిలలో దర్శనాలు పూర్తి చేసుకొని గుడి చుట్టూ ఉన్న దృశ్యాలన్నీ చూసుకుంటూ వచ్చేసాం. ఇంకా జై శ్రీరామ్.
అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నేను మీ సురేష్ ఆత్మారాం మహారాజ్, చిలుకూరు శివాలయ సేవక. డిసెంబర్ పదకొండవ తేదీ నాడు గీతా జయంతి రోజు, రెండు వేల ఇరవై నాలుగు గీతా జయంతి రోజు నేను రామ దీక్ష స్వీకరించాను. అలాగే నాతో పాటు ఒక ఇరవై ఐదు మంది దీక్ష స్వీకరించారు. ఈ నెల పదిహేడున, డిసెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై నాలుగు సంగం రామాలయం భాగ్యనగరం లంగర్ హౌస్ అక్కడి నుంచి అయోధ్య వరకు రామ స్వర్ణ పాదుకల్ని పల్లకిలో పెట్టుకుని మోసుకుంటూ నడుచుకుంటూ వెళ్ళాలి అనే సంకల్పం. పద్నాలుగు రోజుల్లో అయోధ్య చేరుకోవాలి. దాదాపు పదమూడు వందల యాభై కిలోమీటర్లు. ఒక రోజుకి ఎనభై కిలోమీటర్ల నుంచి వంద కిలోమీటర్లు నడవాలి. ఒక్కళ్ళే నడవడం మహా కష్టం అండి. పల్లకి ఆగకూడదు, వ్యక్తులు మారుతూ ఉంటారు. ప్రతి నాలుగు గంటలకి ఒక బ్యాచ్ మారుతూ ఉంటుంది. మిమ్మల్ని అందరినీ రాముడి తరఫున ఆహ్వానిస్తున్నాం. ఈ రామ కార్యంలో పాల్గొనండి. పదిహేడవ తేదీ ఉదయాన్నే మీరు సంగం శ్రీరామ మఠం చేరుకోండి.
మీకు రామదీక్ష ఇవ్వడం జరుగుతుంది. కేవలం పద్నాలుగు రోజులు దీక్ష చేయండి. పాదుకలు మోస్తూ అయోధ్యకి చేరుకుందాం, రామదర్శనం చేసుకుందాం. వచ్చే తరానికి ఈ భారతదేశాన్ని, ఈ సనాతన హిందూ సాంప్రదాయాన్ని అద్భుతంగా అందిద్దాం. ఈ దేశం సుభిక్ష ఉండాలి, సుభిక్షంగా ఉండాలి, సనాతన హిందూ సాంప్రదాయంతో పరిఢవిల్లాలి. అలా మనస్ఫూర్తిగా కోరుకుందాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.